హాయ్ అండి. నామినేషన్స్ అయిపోయిన తర్వాత లైవ్ మిడ్ నైట్ టాక్స్ మాట్లాడుకుందాము. పెద్దగా విషయాలంటే ఏం జరగలేదు, కానీ కొన్ని విషయాలైతే మనం తెలుసుకోవాలి. హరీష్ గారు మెయిన్ ఏంటంటే Harish eliminated, Bigg Boss eliminate చేసేసింది, ఆయన ఇంకా హౌస్లో ఉండరు అని చాలామంది అనుకుంటున్నారు. పబ్లిక్ టాక్ అదే. నిజంగానే హరీష్ని ఎలిమినేట్ చేసేస్తుందా అని చెప్పేసి అందరికీ చాలా డౌట్ రావచ్చు. తర్వాత తిండి మానేశారు, ఆయన తిన్నారా లేదా అని కూడా డౌట్ రావచ్చు. ఆయన తిన్నారా లేదా, బిగ్ బాస్ ఎలిమినేట్ చేశారా లేదా తెలుసుకోవాలనుందా? అయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి లైక్ చేసేయండి. ఈ విషయాలన్నీ డిస్కస్ చేసేద్దాం. ఉదయం అయింది, రాత్రి కొంచెం మాట్లాడుకున్నారు. ఏం మాట్లాడుకున్నారంటే మనీష్ అంటాడు, నేను చాలా బాగా మాట్లాడాను కదా అంటాడు. అంటే ఎలిమినేషన్ టైంలో చాలా బాగా మాట్లాడేశాడంట అది. తర్వాత ఎలిమినేషన్ టైంలో ఏంటంటే కొంచెం వర్షం అది పడుతుంది కదా, వర్షం పడుతుందంటే అది లైవ్ కనుక నేను చెప్తున్నాను. వర్షం పడుతుంటే అందరికీ మంచిగా ఐడియాలు ఇచ్చేది ఎవరు? మన ఇమాన్యులు. అసలు ఎలిమినే నామినేషన్స్ కోసం మాట్లాడుకోకూడదు. అటువంటప్పుడు నామినేషన్స్ కోసం ఇమాన్యుల్ ఏం మాట్లాడాడంటే వాళ్ళ గ్రూప్ అందరికీ, ఇదిగో ఒకళ్ళకి రెండు ఓట్లు పడ్డాయనుకో, ఇంకా వాడికి మనం వెయ్యొద్దు, వాళ్ళకి వేయద్దు, ఇంకొకళ్ళు వేసుకోవాలి, అప్పుడే నామినేషన్లోకి అందరూ వస్తారని చెప్పేసి, అది ప్లస్ ఒకళ్ళకే మనం గుద్దేశామంటే వాడికి సింపతి పెరిగిపోతుందని చెప్పేసి డిస్కస్ చేసుకున్నారు. అదేవిధంగా నిన్న నామినేషన్స్ అన్నీ ఎలాగంటే సెలబ్రిటీస్ అందరూ కామ్గా కీప్గా ఉండి నిదానంగా సమాధానాలు చెప్పారు, తెలివిగా ఆలోచించి నామినేట్ కూడా చేశారు. కానీ మన కామనర్స్ గై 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 మన అరిచేసి ఒకే మనిషిని టార్గెట్ చేసి ఆయనని ఇక్కడ ఉన్న మనిషిని పైకి లేపేసి అన్నీ చేశారు కామనర్స్. మనీష్ అన్నాడు కదా గలీజ్ కామనర్స్, ఆ గలీజ్ కామనర్స్లో మనీషిని కూడా తెచ్చేసి అందరి గురించి మనం అదే ఒపీనియన్తో ఉంటే బాగుంటుందేమో అని అనుకుంటున్నాను. బలుపు ఎక్కిన కామనర్స్ అని అనిపిస్తుంది నిజంగానే. ఏమిటి అనుకుంటున్నారో వాళ్ళందరి వాళ్ళు మనకు తెలియదు. ఇది తర్వాత నాకున్న ఒపీనియన్, తర్వాత వాళ్ళు మాట్లాడుకున్నవి చెప్తున్నాను. తర్వాత ఉదయం అయింది, పాట అనేది స్టార్ట్ అయింది, బయటకు అందరూ వస్తూ ఉంటారు. వస్తుంటే బిగ్ బాస్ ఏంటంటే అక్కడ మూడు ఎగ్స్ పెడతాడు అనమాట. అంటే టాస్క్ కోసం, టాస్క్ కోసం ఎగ్స్ పెడతారు. వీళ్ళు వస్తారు. ఫస్ట్ శ్రీజ ప్రియా వచ్చి ఆ ఎగ్స్ని ఇలా చూస్తారు. చూసేసి ఎందుకు పెట్టారా ఏంటని ఆలోచిస్తారు, కానీ వాళ్ళు టచ్ చేయరు, అలాగే ఉంటారు. అంతట్లోకి అందరూ వస్తారు, రీతు వస్తుంది. రీతు వచ్చి ఆ ఎగ్స్ అని చెప్పి దాంట్లో ఒకటి తీసేసుకుంటుంది. తీసుకోవడం తర్వాత ఆహా రీతు తీసేసుకుంటుంది కదా మనం కూడా తీసేసుకోవాలి. శ్రీజ ప్రియా పడితే రెండు ఎగ్స్ ఒకటి ఒకటి పట్టేసుకుంటారు. రీతు ఎగ్ కొంచెం పగిలి కూడా పగిలిపోతుంది, ఎందుకంటే కొట్లాట్లు. అవి ఉడకబెట్టిన ఎగ్స్. ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్నది? శ్రీజ ప్రియ రీతు దగ్గర ఉన్నాయన్నమాట ఎగ్స్. మన శ్రీజ గారు కంట్రోల్ చేసుకోలేకపోయి ఉండొచ్చు, లేకపోతే ముందు ఎపిసోడ్స్ కూడా బాగా చూసి వచ్చి బాగా నీళ్ళలో తాగేశారు కదా వీళ్ళు, కొంచెం తెలివి కూడా ప్రదర్శించారు. ఏమనుకుందంటే శ్రీజ, మనం తినేస్తే ఏమైనా మనకు బెనిఫిట్స్ ఉంటాయేమో అని అనుకుంది. అది తప్పు కూడా కాదు, వాళ్ళకి నెగిటివ్ ఉందని చెప్పి మనం నెగిటివ్గా కూడా చెప్పలేము.
ముందు ఎపిసోడ్స్లో అంతే కదా, సన్నీ టైంలో అనుకుంటా సన్నీ ఆ కేక్ వస్తే కేక్ తినేయడం వల్ల తనకి బెనిఫిట్ దొరికింది. కింద సీజన్లో కూడా ఎవరో తింటారు కేక్ని అనేది, టేస్టీ తేజం అనుకుంటా, తినడం అయితే జరుగుతుంది. ఇలాగా తినడం వల్ల ఏమైనా బెనిఫిట్స్ దొరుకుతాయేమో అని చెప్పేసి అనుకొని శ్రీజ ఏం చేస్తుంది, ఎగ్గ తినేస్తుంది. శ్రీజ తినేసింది కదా అని చెప్పేసి ప్రియా కూడా తినేస్తుంది. నువ్వెందుకు తిన్నావు తను తినదంటే శ్రీజ తినేసింది కదా అందుకే నేను తినేస్తానంటే శ్రీజ ఏం చేస్తే అదే చేసేస్తుంది ఈవిడ. తర్వాత రీతు మాత్రం తినలేదు, అలా పట్టుకుంది. ఎగ్గు పగిలిపోయింది అని చెప్పేసి తర్వాత నేను తీసుకుందాం అనుకున్నాను వాళ్ళు తీసుకున్నారని చెప్పేసి రీతు కొంచెం బాధపడుతుంటే తనూజ వచ్చి అరే ఇది గేమ్ కదా, దానికి ఎందుకు ఇంత బాధపడతావో, వదిలేస్తే దాన్ని అని చెప్పేసి ఆయన అంటారు. ఈ విధంగా ఎగ్స్ తినేసి తినేయడం అవుతుంది. తినేసిన తర్వాత మన బిగ్ బాస్ అనేది మంచి దోశ ఇస్తాడు, దోసేసి ఇస్తాడు అనమాట. ఏమన్నారంటే మీరు ఏ టాస్క్ హౌస్లో ఆడనివ్వరా, మీరు రూల్స్ని ఫాలో అవ్వట్లేదు, చాలా గట్టిగా వేసుకుంటాడట బిగ్ బాస్. బిగ్ బాస్ ఎవడు అంత ఓవర్ అవ్వరు, అంత గట్టిగా అరవరు, చాలా గట్టిగా తిట్టడం అయితే జరుగుతుంది. అందుకని మీకు పనిష్మెంట్ ఇస్తున్నానని చెప్పి గ్యాస్ ఆఫ్ చేసి లైట్స్ ఆఫ్ చేసేసి ఉంచేస్తారట. అప్పుడు వీళ్ళందరూ బతిమలాడుకుంటారు, బిగ్ బాస్ ఇంకెప్పుడు మేము ఇలా చెయ్యము, రూల్స్ని అతిక్రమించము, మేము రూల్స్ని ఫాలో అవుతాము, ప్లీజ్ గ్యాస్ ఆన్ చేయండి, లైట్స్ వేయండి, లైట్స్ లేకపోతే ఏసీ ఉండదు, ఏసీ లేకపోతే చెమటలు పోసేస్తాయి, గ్యాస్ లేకపోతే వంట ఉండదు, వంట లేకపోతే ఆకలేసేస్తుంది, ఆకలేస్తే టాస్క్లు ఆడలేము అని చెప్పేసి చాలా చాలా రిక్వెస్ట్ చేస్తే అప్పుడు మన బిగ్ బాస్ కరిగి అప్పుడు గ్యాస్ ఆన్ చేస్తారు, లైట్స్ ఆన్ చేస్తారు అనమాట. లైట్స్ అది ఆన్ చేయడం అవుతుంది. ఆన్ చేసిన తర్వాత ఇంకా నార్మల్గా వీళ్ళు రొటీన్లో అయిపోతారు. ఇది జరిగిందన్నమాట. తర్వాత ఏంటంటే హరీష్ గారు అసలు తిండి ముట్టుకోకుండా ఒక మూలన కూర్చుని, పోనీ మూలనైనా కామ్గా కూర్చున్నారా? లేదు, అందరి గురించి చెప్పడమే. భరణి మంచోడు కాదు, వేస్ట్ క్యాండిడేట్. శ్రీజాని ప్రియానేమో అసలు వీళ్ళు సరైన వాళ్ళు కాదు అని చెప్పి ప్రతి వాళ్ళ గురించి నెగిటివ్గానే మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత రాము పాపం వచ్చి తినమన్నా, శ్రీజ వచ్చి తినమన్నా, శ్రీజాని నీ చేత్తో ఏది నేను ముట్టుకోనని చెప్పేసి రాముకి అలాగే రాము కూడా చక్కగా హరీష్ నామినేట్ చేసేసాడు కదా, తెలివిగానే నామినేట్ చేస్తాడు, బాగానే ఉన్నది. కొంచెం టోన్ పెంచితే ఇంకా బాగుండేది. సరే ఇప్పుడు నామినేషన్స్ గురించి మాట్లాడుకోవద్దు. హరీష్ కూర్చుని ఇలా అంటే అదే అందరి గురించి నెగిటివ్ కూర్చుని పక్కన కూర్చున్నాడు, అసలు తినటం లేదు కదా, దగ్గర దగ్గర మూడు రోజులు అయిపోతుంది, ఆయన ఏమైపోతాడో అని చెప్పేసి. బిగ్ బాస్ కూడా ఏంటంటే పాపం ఆయన కూడా అంటే ఈయనకి ఏదైనా అయిపోతే షోని మధ్యలో ఆపేయాల్సి వస్తుంది, ఏదైనా వస్తే బ్లేమ్ బిగ్ బాస్ తీసుకోవాలి, ఈ మనిషిని ఎలిమినేట్ చేసేద్దామని అనుకున్నారు బిగ్ బాస్. కానీ మన తనూజ గారు రీతు గారు ఏంటంటే దాన్ని కొంచెం ట్విస్ట్గా తిప్పేసి పొజిషన్ని నార్మల్ తెచ్చేస్తారు. ఈ క్రెడిట్ అంటే తనూజాకి ఇవ్వాలి, రీతుకి కూడా ఇవ్వాలి. తర్వాత రీతు తనూజ మాట్లాడితే రీతు అంటుంది ఆయన ఒక్కళ్ళే ఏమి తినకుండా అలా కూర్చున్నారు కదా, వెళ్ళి మనం కన్విన్స్ చేద్దాము పదా అని అంటే తనూజ ఏమో ఒప్పుకుంటారో లేదో అని చెప్తుంది. ఆయన ప్రయత్నం చేద్దామని చెప్పి తనూజ రీతు హరీష్ దగ్గరికి వెళ్తారు. హరీష్ దగ్గరికి వెళ్ళి రీతు గారు చెప్తారు, కొంచెం సేపు కూర్చొని మాట్లాడేస్తుంది, రీతు వచ్చేస్తుంది. తర్వాత తర్వాత తనూజ కూర్చొని కామ్గా ఇలా చెప్తుంది, హరీష్ గారు తప్పులు అనేది మీరు చేస్తారు మేము చేస్తాము, బిగ్ బాస్లో అంటే ఒకళ్ళ మనస్తత్వం ఒకళ్ళ మనస్తత్వం అనేది సూట్ కాదు. కానీ దా వాటిని మనం మర్చిపోయి ఇంక ముందుకు వెళ్ళాలి అంతే. తిండి మానేస్తే ఎలాగా, తినాలి కదా. మీరు టాస్క్లు అవి ఆడాలంటే శరీరానికి బలం అనేది కావాలి. అందుకని చెప్పేసి చాలా మంచిగా చెప్తుంది. చెప్పడం వలన ఆ మాటలకి హరీష్ అనేది ఇంప్రెస్ అవుతాడు. ఇంప్రెస్ అయితే ఓకే, నువ్వు ఇంతగా చెప్పావు కనుక నీ మాటకి గౌరవాన్ని ఇచ్చి నేను తింటాను అని చెప్పేసి అంటాడు. అప్పుడు బిగ్ బాస్ హౌస్లో అంతా క్లాప్స్ అంటే సంతోషపడిపోతారన్నమాట. తర్వాత భరణి గారు ఏమంటారంటే, తనూజ చెప్పడం వల్ల హరీష్ గారు వచ్చి తింటున్నారని చెప్పేసి అంటే, అవును ఏదో చెప్పిందంట అందుకని చెప్పేసి అంటారన్నమాట. అప్పుడు లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత తనూజ అంటూ నేనే ఒక ఎగ్ ఆమ్లెట్ వేసి వేసి మీకు ఇస్తానని అంటే, వద్దు నేను చేసుకుంటానులే అని అన్నారట. తర్వాత తనూజ ఏమంటుందంటే, అవును నేను చేసిన రూల్స్ బ్రేక్ చేసినట్టు ఉంటుంది కదా, ఇప్పుడు రాము కదా పొజిషన్లో అని చెప్పేసి రాముకి చెప్తారు ఎగ్ ఆమ్లెట్ వెయ్యి అని చెప్పేసి. తర్వాత అక్కడ ప్యాన్ అనేది కడగకుండా ఉంటుంటే ఎవరు హరీష్ గారు కడుగుదాం అనుకుంటే వద్దులే క్లీన్ చేసేది రీతు కదా, రీతుని పిలిచి నువ్వే క్లీన్ చేయి అని అంటే సరే అని చెప్పి రీతు క్లీన్ చేసి ఇస్తుంది. అప్పుడు రాము కాకుండా తనూజానే వేస్తుంది, ఆమ్లెట్ వేసి ఇస్తుంది. ఇచ్చిన తర్వాత హరీష్ గారు అంటారు, అమ్మలా తను చెప్పిన విధానం నాకు నచ్చింది అందుకనే నేను తింటున్నానని చెప్పేసి పాపం ఆ ఎగ్ ఆమ్లెట్ కూడా ఒక్కతనే తినకుండా తన ప్రేమను పూర్తిగా పనిచేస్తాడు ఆయన. ఆయన ఫేస్లో కూడా రియాలిటీ అనేది కనిపిస్తుందిలేండి. కానీ ఒకటి ఆయనలో చెడ్డ గుణం ఏంటంటే, రెండు ముద్దలు నోట్లో పెట్టి రెండు నెలల దాకా ఆయన చెప్తారేమో అని అనిపిస్తుంది. కిందటిసారి అంతకు నేను చికెన్ పీస్ వీళ్ళకి ఇచ్చాను, నేను చేసుకున్న బిర్యానీలో ఒక స్పూన్ వాళ్ళకి పెట్టాను, తర్వాత ఇంకా నయ్యం ఈయన ఏదో తెస్తాడు కదా, ఏంటి అరటిపళ్ళు ఏవో గెలతేస్తే అందరినీ తినమంటాడు, ఎవడు తినడది. తింటే నేను అరటిపళ్ళు తెచ్చి వీళ్ళకి పెట్టాను వాళ్ళకి పెట్టానండి. ఇది మంచి క్వాలిటీ కాదు. పెట్టామనంటే పెట్టేసి అక్కడ వదిలేసాయి, అంతేగాని మాట వస్తే నువ్వు చెప్పకూడదు కదా. అది చెప్తూ ఉండడం అనేది కొంతమందికి ఇరిటేషన్ అవుతుంది. సరే అది వదిలేద్దాం. ఇప్పుడు ఏంటంటే చేస్తారు కదా అన్ని తయారు, ఎగ్ ఆమ్లెట్ చేస్తాడు, తనుజా గారికి ప్రేమతో పెడతాడు, ఎందుకంటే ఆవిడే కదా తినిపించింది చాలా మంచిగానే మా అమ్మలాగా చేసిందని చెప్పి తనుజకు పెడతాడు. తర్వాత అక్కడ శ్రీజ ఉంటే శ్రీజాకు పెడతాడు, రాముకు పెడతాడు. తర్వాత డెమో పవన్ ఉంటాడు తనకి, ఇమాన్యుల్ వస్తే ఇమాన్యుల్కి, సంజన సంజనాకి, అందరికీ కొంచెం కొంచెం పెట్టేసి ఈయనగా తింటారు. అప్పుడు తనుజ ఏమంటుందంటే, రాత్రి కూడా భోంచేస్తారు కదా అంటే, లేదు రాత్రి నేను చేయను మళ్ళీ రేపు ఉదయమే భోంచేస్తానని చెప్పి చెప్తాడు. ఇప్పుడు హరీష్ గారి కథ అనేది సుఖాంతం అయింది. ఏంటంటే ఇప్పుడు ఆయన తింటున్నాడు కనుక ఓపిక వచ్చింది కనుక బిగ్ బాస్ టెన్షన్ కూడా తగ్గింది. లేకపోతే బిగ్ బాస్ కూడా కన్ఫ్యూజన్లో ఉండుంటాడు, ఈయన ఎలిమినేట్ చేసేస్తే కంటెంట్ రాదురా బాబు, ఈయన తింటే బాగుండు, ఒకవేళ ఏమైనా సీరియస్ అయిపోతే మన మీదకి వస్తుంది కదా, ఇన్ని ఆలోచనలతో బిగ్ బాస్ కూడా సతమతమవుతూ ఉన్న తరుణంలో మన తనూజ గారు వచ్చి హరీష్కి తిండి పెట్టడం అయితే జరిగింది. ఇది అయిపోతుంది. తర్వాత ఇప్పుడు హరీష్ అనేది నార్మల్ అయిపోతారు. ఇప్పుడు హౌస్లోనేమో ఇది కోడి ఏంటి అక్కడ క్వశ్చన్ కూడా రాస్తాడు బిగ్ బాస్ గుడ్లు పెట్టి, ఏంటంటే గుడ్డు ముందు వచ్చిందా కోడి ముందు వచ్చిందా అని చెప్పేసి. కానీ యాక్చువల్గా మనం ఎక్కడో పుస్తకాలు చదివాను గుడ్డే ముందు వచ్చిందంట, మరి ఏదో మనకు తెలియదు అదేమీ వచ్చింది. ఇప్పుడేమో ఉంది కదా, ఏదో ఆట పెడతారు కదా, దాంట్లో కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు చాలా అవుతుంది కదా, ఆ టాస్క్ అది పెట్టడం జరిగింది. ఏదో పైన కూడా పెట్టారు, దాంట్లో గుడ్డు పడుతుంటే గుడ్లు పడుతుంటే వీళ్ళు కలెక్ట్ చేసుకోవాలి. అదే కదా ఇప్పుడు ప్రతి సీజన్కి హైలైట్ అయ్యే టాస్క్ అనేది. ఇప్పుడు గొడవలు పుష్కలంగా బస్తాలు బస్తాలుగా నిండిపోయి ఉన్నాయి మన బిగ్ బాస్ హౌస్లో. దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాము. తర్వాత ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఎవరు తనూజ, రీతు, ఇమాన్యుల్ కూర్చొని మాట్లాడుకుంటారు. యాక్చువల్లీ తనూజ, రీతు వీళ్ళిద్దరూ అనేది కుక్ విత్ జాతి జాతిరత్నాల దాంట్లో ఎలాగో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు ఇమాన్యుల్ కూడా కూర్చుంటారు. ఉంటే వీళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. ఇమాన్యుల్ అంటారు, అరే ఇమాన్యుల్ నువ్వు ఎప్పుడు మాతో ఉండటం లేదు, మాతో మాట్లాడట్లేదు, అసలు నువ్వు ఎప్పుడు సంజనా గారితో తిరుగుతూ ఉన్నావు అని చెప్పేసి, అది కాదే మీరే నాకు ఫ్రెండ్స్ కదా అని చెప్పేసి కొంచెం ఇదిగానంటే దాంతో కొంచెం ఎమోషనల్ ఇమాన్యుల్ ఏడుస్తాడు. ఇమాన్యుల్ ఏడ్చేసరికి రీతు ప్లస్ తనూజ ఇలా ముగ్గురు అయితే ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడుపు చూస్తే నిజంగా రియల్గానే ఒక ఫ్రెండ్స్ తలుచుకొని కొంచెం ప్రీ ఒకప్పుడు ఉంటుంది కదా ప్రీవియస్ ఫ్రెండ్షిప్ తలుచుకొని ఏడవడం, అలాగే ముగ్గురు ఏడవడం అయితే జరుగుతుంది. ఆ ఏడుస్తున్న తరుణంలో మన సంజనా గారు ఎంటర్ అవుతారు. ఏంటి మీరు ఏడ్ చేస్తున్నారు అందరూ అని చెప్పేస్తే అప్పుడు నిజం తెలిసిపోయింది అనుకో మా ఫ్రెండ్షిప్ తలుచుకొని ఏడుస్తున్నట్టు సంజనా గుండె బద్దలైపోతుంది. అరే ఇమాన్యుల్ నువ్వు నాతో ఎక్కువగా చనువుగా ఉంటావు కానీ వీళ్ళతో ఫ్రెండ్షిప్ని గుర్తు చేసుకుని వేడి చేస్తున్నావా అని చెప్పేసి అని అంటుంది. అందుకని సంజనా గారి కొంచెం కవరింగ్ ఇస్తాం, ఏమీ లేదు అంటే ఇంకా ఏం చెప్పరు. సంజనా గారు తనంతట తను ఏం చెప్పేస్తుంటే, ఓకే ఇంట్లో వాళ్ళు గుర్తొచ్చి ఏడుస్తున్నారా, అదేంట్రా ఇమాన్యుల్ అలా ఏడవడం అని చెప్పేసి అంటుందన్నమాట. ఈ విధంగా అయితే లైవ్లో ఇప్పటిదాకా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. నేను చెప్పిన లైవ్ అప్డేట్స్ కానీ ఏమైనా నచ్చాయని అనుకుంటున్నా, నచ్చితే మీరు ఏం చేయాలి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. లైక్ చేస్తే ఈ వీడియో అనేది మన కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పి please like, share and subscribe. Bye.